ఇప్పుడు మీకు చెట్టుకున్న పైనాపిల్ కోసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పైనాపిల్ చెట్టు దగ్గరికి నేను వచ్చేసాను. ఇది మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు. ఇదిగో చూడండి. ఇదిగోండి, నేనైతే కోసేసాను. పండింది. ఎల్లో కలర్ వస్తే పండినట్టు కదా. మీరు ఎప్పుడైనా కోసారా? నేనైతే కోసేసాను.
కనపడి చావట్లే.
అది అక్కడ ఉంది. అది పాయింట్.
జాగ్రత్త, చెట్లు ఎక్కండి.
ఇక్కడ సైడ్ నుంచి
కిందకు పోనీయాలి చెయ్యి.
జాగ్రత్త అన్నయ్య, బాగా దిగుతుంది.
అక్కడ ఇంక ఇటు నుంచి అనుకుంటా.
అది పెద్దది, ఎంత పెద్దగా ఉందో.
మనం
వావ్ అన్నయ్య, వావ్ ఎంత పెద్దగా ఉంది.
పంచుకుందాం ఆ, ఆ. ఇది బాగుందిరా, ఇది చాలా బాగుంది. ఉత్తిగా పండిందంటే వదినమ్మా కోసి కట్ చేసి పనిలే, పండితే ఉత్తికి ఇట్లా అనగానే వచ్చేస్తుంది.
నేనైతే చిన్నది కోసాను.
అదిగోండి ఏ కాయ ఇది.
ఓయ్, నాకు ఎన్ని మొక్కలు వస్తున్నాయో. వస్తుంది.
ఆ, ఏ పెద్ద పెద్దగా ఉంది.
అబ్బా అదిగో చూడు, కన్నం పడింది.
అదో రేపో ఎల్లుండి పండిద్ది. ఇది వచ్చేసింది చూసారు పండేసరికి.
అట్టే చూస్తా ఉండండి అన్నయ్య రోజు. ఇదిగోండి, మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అయితే వదిన అన్నారు కదా, ఒక పైనాపిల్ పండింది ఏమన్నా ఉందేమో కోసివ్వండి మా వదిన గారికి అని అన్నయ్యతో చెప్పారు. అన్నయ్య చూపిస్తే చిన్నది కనబడింది మాకు. దాన్ని కోసాము. కోసిన వెంటనే ఇటు వస్తుంటే ఇదిగోండి పెద్దది కనిపించింది. ఎంత బాగుందో తెలుసా?
అదృష్టం అదృష్టం పెద్దది కనబడింది.
ఇదిగోండి, ఈ పిలకలన్నీ నేను తీసుకువెళ్తున్నాను. మా ఇంటి కాడ తోట వేస్తాను. మా వదినకైతే చాలా చాలా thanks.
Love you.
Send to you. Bye.
ఇదిగోండి నేను మొయ్యలేను ఇక్కడే.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.